కార్తీక మాసంలో గోధుమ పిండితో గాని, బియ్యం పిండితో గాని ప్రమిదలు చేసి అందులో దీపారాధన చేస్తే చాలా మంచిదంటారు. అంతేకాదు మనం ప్రతి దగ్గర కూడా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తూ ఉంటాము. కాబట్టి ప్రతిసారి ప్రమిదలు చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది కదా! అందుకే ఇలా ఒక్కసారి బల్క్ లో చేసుకొని మనం పెట్టుకుంటే మనం ఎప్పుడు గుడికి వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు.
అలాగే
ఇప్పుడు తెప్పలు వదులుతూ ఉంటాం కదా, అందులో కూడా మనం ఈ ప్రమిదలు వాడుతూ ఉంటాము. అందుకే ఈ ప్రాసెస్ లో ఒక్కసారి మనం ప్రమిదలు చేసుకొని పెట్టుకుంటే మనకు దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తాయి. ఫస్ట్ ఒక కప్పుతో త్రీ బై ఫోర్ గోధుమ పిండి తీసుకున్నాను. నాకైతే అంత సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు తీసుకోండి. అందులో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకున్నాను. బియ్యం పిండి ఆప్షనల్, మీరు వేసుకోవాలంటే వేసుకోండి. బియ్యం పిండితో కూడా ప్రమిదలు పెడితే మంచిది కాబట్టి నేను రెండు మిక్స్ చేసి వేసుకున్నాను. దాన్ని ఒక త్రీ ఈక్వల్ పార్ట్స్ గా చేసుకొని ఫస్ట్ పార్ట్ ని అలా ఉంచేసి సెకండ్ పార్ట్ లో కొంచెం పసుపు, థర్డ్ పార్ట్ లో కుంకుమ వేసుకున్నాను.
ఖచ్చితంగా
ఖచ్చితంగా పసుపు కుంకుమ వేసుకోవాలంటే అలా ఏం లేదు, నేను కొంచెం కలర్ఫుల్ గా ఉంటుంది అనేసి వేసుకున్నాను. ఆ త్రీ పార్ట్స్ ని కూడా మనం చపాతీకి ఎలా అయితే పిండి కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఎవరికైనా ప్రమిదలు కరెక్ట్ గా చేయడం రాదు, షేప్ రాదు అనుకున్న వాళ్ళు ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ మనం చపాతీని ఎలా అయితే పాముకుంటామో అలాగే పాముకోండి, కానీ కొంచెం థిక్ గా ఉండేలా చూసుకోండి. అప్పుడు ప్రమిదలు కొంచెం థిక్ గా వస్తాయి. ఆ తర్వాత మనం ఏ సైజ్ ప్రమిద కావాలనుకుంటున్నామో ఆ షేప్ లో ఏదైనా గ్లాస్ ఉంటే అలాంటిది తీసుకొని దాన్ని కొంచెం ప్రెజర్ ఆ చపాతీకి ఇస్తే మనకు అది కట్ అవుతుంది రౌండ్ గా. దాన్ని మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా ప్రెస్ చేసుకుంటే మనకు ప్రమిదలు అయితే రెడీ అయిపోతాయి.
అది
ఇది వన్ వే అయితే నేనైతే ఎప్పుడు ఈ ప్రాసెస్లోనే చేసుకుంటాను. నాకు ఈ చపాతీగా పాముకోవడం అదంతా ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది. ఇలా చిన్న ముద్దగా తీసుకొని ఒక రౌండ్ షేప్లో చేసుకొని ప్రమిదలు అయితే చేసేసుకుంటాను.
మరి
మీకు ఏ ప్రాసెస్ నచ్చిందో కామెంట్లో చెప్పండి.